Pooja Hegde glamour గురించి ప్రత్యేక పరిచయం అక్కర్లేదు. ఇటు టాలీవుడ్ అటు బాలీవుడ్లో పూజ హాట్ టాపిక్గా మారుతుంది. సౌత్లో పూజ అత్యధిక రెమ్యూనరేషన్ తీసుకునే హీరోయిన్స్లో ఒకరు. Pooja Hegde క్యూట్ ఇంకా సెక్సీ అందాలు కుర్రాళ్లకు నిద్ర లేకుండా చేసేస్తూ ఉంటాయి. సోషల్ మీడియాలో బాగా యాక్టివ్గా ఉండే పూజ తరచుగా గ్లామరస్ ఫోటోషూట్స్ చేస్తూ ఉంటుంది. తాజాగా Pooja Hegde తన అందంతో అందరినీ వావ్ అనిపించేలా చేసింది. ఎల్లో డిజైనర్ శారీలో Pooja Hegde సాక్షి అవార్డ్స్లో మెరిసింది. Ala Vaikunthapurramuloo చిత్రానికి గాను పూజా హెగ్డేకి ఉత్తమ నటిగా అవార్డు వచ్చింది. Ala Vaikunthapurramuloo చిత్రానికి మొత్తం ఐదు అవార్డ్స్ వచ్చాయి. ఈ అవార్డు ఈవెంట్లో Pooja Hegde ధరించిన ఎల్లో శారీ, ఆమె గ్లామరస్ లుక్స్ ఎంతో వైరల్గా మారాయి. చీర అందాన్ని రెట్టింపు చేసేలా ఉన్న ఎద అందాలను ఎక్స్పోజ్ చేస్తూ ఉన్న బ్లౌజ్లో పూజ పిచ్చెక్కిస్తోంది. ఈ ఫొటోస్ని Pooja Hegde సోషల్ మీడియాలో షేర్ చేసింది. బెడ్పై తనకు దక్కిన అవార్డుతో పాటు పడుకుని హాట్గా పోజ్ ఇచ్చింది. పూజా హెగ్డేని ఇన్స్టాగ్రామ్ వేదికగా పద్నాలుగు మిలియన్ల మంది ఫాలో అవుతున్నారు. Pooja Hegde బన్నీ సరసన నటించిన Ala Vaikunthapurramuloo చిత్రం గత ఏడాది విడుదలయ్యి బ్లాక్ బస్టర్ అయిన సంగతి తెలిసిందే. ప్రస్తుతం పూజ ప్రభాస్ సరసన పాన్ ఇండియా మూవీ రాధేశ్యామ్లో నటిస్తోంది. అఖిల్ సరసన మోస్ట్ ఎలిజిబుల్ బ్యాచిలర్, విజయ్కి జోడీగా తమిళంలో బీస్ట్ లాంటి క్రేజీ చిత్రాల్లో Pooja Hegde నటిస్తున్న సంగతి తెలిసిందే. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే మీ అభిప్రాయాన్ని కమెంట్స్ ద్వారా మాకు తెలియజేయండి. మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి.